కాకినాడజనసేన ఎంపీ అభ్యర్థి అయిన తంగేల ఉదయ్ శ్రీనివాస్పై దుబాయ్లో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. కాకినాడ లోక్సభ ఎన్నికలు రంజుగా మారనున్నాయి. ఎన్నికల్లో గెలుపు కోసం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం సహజం. కానీ ఈసారి కాకినాడ లోక్సభ ఎన్నికల్లో విమర్శల వేడి మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి కేంద్ర బిందువుగా కూటమి తరపున జనసేన కాకినాడ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాయా తంగేల ఉదయ్ కిరణ్ ఉదయ్ శ్రీనివాస్ అంశం కాబోతుంది. తాజాగా ఆయన చదువుతో పాటు విదేశాల్లో ఆయనపై నమోదైన కేసు అంశం ఎన్నికల్లో రాజకీయ వేడి మరింత పెంచే అవకాశం కనిపిస్తుంది. వైసీపీకి ఈ అంశం ఒక అస్త్రంగా మారబోతుందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. దీనికి కారణం తీసుకో లేకపోలేదు. తంగెల ఉదయ్ శ్రీనివాస్ రాజకీయాల్లోకి వచ్చే సమయంలో తన గురించి తాను చేసుకున్న తన గురించి తాను చేసుకున్న ఆర్భాటపు ఆచారం ఆర్భాటము ప్రచారమే ఇప్పుడు ఆయనకు శాపంగా మారబోతుంది. టీ టైం శ్రీనివాస్ గారు పేరొందిన తంగేల ఉదయ్ శ్రీనివాస్ ఇటీవల నామినేషన్ దాఖలు చేశారు. ఆ నామినేషన్ల పత్రంలో ఆయన పొందుపరిచిన విద్యా అర్హత అంశంతో మొదలైన వివాదం మరిన్ని వివాదాల్లోకి ఆయన్ని నెడుతోంది. రాజకీయాల్లోకి వచ్చే ముందు తంగేల ఉదయ్ శ్రీనివాస్ అతని అతను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అండ్ కమ్యూనికేషన్ అని ప్రచారం జరిగింది. హైదరాబాద్లోని టీఆర్ఎస్ కా హైదరాబాద్లోని టీఆర్ఆర్ కాలేజీలో ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అండ్ కమ్యూనికేషన్ చదివి ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ గా ఉద్యోగం చేశారు. ఆ తర్వాత వాటికి రాజీనామా చేసి దుబాయ్లో వ్యాపారం చే చేశారని ప్రచారం సాగింది. ఒక రకంగా ఆయనే ఈ ప్రచారం చేసుకున్నారని ప్రచారం ప్రచారం ఉంది. ఇంతవరకు బాగానే ఉన్న ఎన్నికల అఫిడవిట్లో తన విద్యా అర్హత ఇంటర్ అని నమోదు చేయడంతో అసలు విషయం వివాదం మొదలైంది. దీంతో ఇదే అస్త్రాలన్నీ ఎన్నికల్లో ఉపయోగించాలని వైసీపీ భావిస్తుంది. తంగేల ఉదయ్ శ్రీనివాస్ గత చరిత్రపై ఫోకస్ పెట్టింది. ఎన్నికల అఫిడవిట్ తన విద్యా అర్హత ఇంటర్గా పేర్కొనడంతో అసలు వివాదం రాజుకుంది. ఇంటర్ చదివిన వ్యక్తికి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎలా వస్తుంది? అందులోనూ చట్టాలు కఠినంగా అమలు అయ్యే దుబాయ్లో ఇంటర్ విద్యార్హతతో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధ్యమా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అవే అంశాలను తంగేల ఉదయ్ శ్రీనివాస్ రాజకీయ ప్రత్యర్థులు లేవనెత్తుతున్నారు. ఇంటర్ చదివే విద్యార్థులకు దుబాయ్ వంటి దేశంలో పెట్రోల్ బంకుల్లో ఉద్యోగాలు వంటి చిన్న ఉద్యోగాలే తప్ప పెద్ద ఉన్నత ఉద్యోగాలు అసాధ్యమన్న చర్చ సా సాగుతుంది. దీంతో ఇంటర్ చదివిన వ్యక్తి కోట్లు ఎలా సంపాదించాడు అన్న లోతైన చర్చ సాగే సమయంలో ఆయన అక్రమాల పుట్టను రాజకీయ ప్రత్యక్షులు తవ్వి తీస్తున్నాయి. దీంతో ఒక్కొక్కటిగా ఆయన నేర చరిత్ర వెలుగులోకి వస్తుంది. వాటిని ఒక్కసారి పరిశీలిస్తే కాకినాడ జనసేన కాకినాడ లోక్సభ అభ్యర్థి తంగేల శ్రీనివాస్ అవినీతి చిట్టా కాస్త పెద్దదిగానే కనిపిస్తుంది. తంగేల ఉదయ్ శ్రీనివాస్ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. ఒక ఉన్నత స్థాయికి ఎదిగారన్న ప్రచారమే ఆయన లోక్సభ అభ్యర్థి టికెట్ దక్కేలా చేసింది. స్వశక్తితో పైకి వచ్చి ప్రజాసేవలో ప్రజాసేవలో పా కొనసాగడంతో జనసేన పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది, ఎంపీ టికెట్. కానీ ఆయన గత చరిత్ర అందుకు భిన్నంగా ఉండడమే ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తుంది.
ఇంటర్ చదివిన వ్యక్తి దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం ఏంటి, ఆ ఉద్యోగంతోనే కోట్లు సంపాదించడం ఏంటి అన్న దానిపై ఆయన రాజకీయ ప్రత్యక్షులు వాస్తవాలు వెలుగుతీసే పనిలో పడ్డాయి. దీంతో ఆయన అక్రమాల చిట్టా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. వాస్తవానికి దుబాయ్లో తంగేల ఉదయ్ శ్రీనివాస్ సాఫ్ట్వేర్ జాబ్ చేయలేదని, క్రికెట్ బుకీ నిర్వహించేవాడని పేర్కొంటున్నారు. అక్కడ వివిధ బ్యాంకుల్లో లోన్లు తీసుకొని ఎగ్గొట్టిన తంగేల ఉదయ్ శ్రీనివాస్పై దుబాయ్ ప్రభుత్వం రెండు వేల పదహైదు మార్చిలో కేసు నమోదు చేసి అతని కోసం లుకౌట్ నోటీసులు ఇచ్చారన్న దానికి సంబంధించి కేసు వివరాల ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. దుబాయ్ ప్రభుత్వం కేసు నమోదు చేయడంతో వాటి నుంచి చాకచక్యంగా తప్పించుకొని ఇండియాకి పారిపోయి వచ్చాడు ఉదయ్ శ్రీనివాస్. ఇక్కడికి వచ్చి తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకొని దుబాయ్లో దుబాయ్లోనే తాను కోట్లు సంపాదించాలని బిల్డప్ ఇస్తున్నానని ఆయన రాజకీయ ప్రత్యక్షులు ఆరోపిస్తున్నారు. వాటికి సంబంధించిన ఆధారాలు సేకరించిన ఆయన రాజకీయ ప్రత్యక్షులు ఈ ఎన్నికల ప్రచారంలో వాటిని జనంలోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదండి మన ఉదయ్ అంతేకాదండి ఉదయ్ శ్రీనివాస్ పైన స్వదేశంలోనూ అనేక అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రెండు పాస్ కా రెండు పాస్ రెండు పాన్ కార్డులు కూడా రెండు పాన్ కార్డులు తీసుకొని వివిధ కంపెనీలకు డైరెక్టర్లుగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణ ఉంది. భూ కబ్జా కేసు కూడా ఉన్నట్టు ఆధారాలు దొరికాయి. దీంతో ఇలాంటి అభ్యర్థి ఎన్నికల్లో గెలిస్తే ఏమవుతుందో మీకు తెలుసా అన్న ప్రచారం ఆయన ప్రత్యక్షులు చేస్తున్నారు. వైసీపీ పార్టీ ఇదే అంశాన్ని ప్రచార ప్రధాన ప్రచార అస్త్రాలుగా మలుచుకొని వాటిని ఉదయ్ శ్రీనివాస్పై ఉపయోగించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితిలో ఇరుక్కున్న వాటి నుంచి బయటపడే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు శ్రీనివాస్. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడంతో వాటిని నిజం చేసే పనిలో కాకినాడ లోక్సభ అభ్యర్థి తంగేల శ్రీనివాస్ పడ్డారని ఆయన రాజకీయ ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఈ అక్రమాలు వెలుగులోకి రావడంతో జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ ఇరకాటంలో పడ్డారు. ఎన్నికల సమయంలో ఈ వాస్తవాలు వెలుగులోకి రావడంతో ఆయన ఆయన విజయ అవకాశాలు దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి రాజకీయ వర్గాలు సైతం పేర్కొంటున్నాయి. మరి చూడాలి, ఇంత ఇలాంటి వాళ్ళకే టీడీపీను జనసేన వాళ్ళు టికెట్లు ఇచ్చేది. రాజ్ ప్రజల్లో ప్రజల నుంచి ఎదిగిన వాళ్ళకి, ప్రజల నుంచి రాజకీయంగా ఎదిగిన వాళ్ళకి ఏ రోజు చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వడు, పవన్ కళ్యాణ్ ఇవ్వడు, అందరికీ తెలిసిన విషయమే. ఉదయ్ కిరణ్ గురించి ఇన్ని రోజులు చాలామంది ఏదేదో ఊహించుకున్నారు, కానీ ఇప్పుడు ఆయన గుడ్డు ఆయన గుట్టు బయటపడింది అనమాట. చూద్దాం మరి దీన్ని ఎలా ఎన్నికల కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.